Hi friends, welcome to Telugu web plus. Prabhas లాంటి డెడికేటెడ్ హీరో లేకుంటే బాహుబలి సినిమా చేయడం కష్టమని రాజమౌళి ఇటీవల ఇంటర్వ్యూలో వెల్లడించిన సంగతి తెలిసిందే. నిజమే, ప్రభాస్ మాదిరిగా ఏ స్టార్ హీరో కూడా తన నాలుగైదేళ్ల సమయాన్ని కేవలం ఒకే సినిమాకు కేటాయించే సాహసం చేసి ఉండేవాడు కాదేమో. అయితే ప్రభాస్ తీసుకున్న రిస్కుకు, పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలమే దక్కింది. అప్పటి వరకు కేవలం ప్రాంతీయ హీరోగా ఉన్న ప్రభాస్ బాహుబలి రిలీజ్ అయ్యాక నేషనల్ స్టార్ అయిపోయాడు. నేషనల్ రేంజ్ హీరో అంటే ఎలా ఉండాలో అన్ని రకాల ఫీచర్లు ఉన్న కటౌట్ ప్రభాస్ సొంతం. అయితే ప్రభాస్ని చాలా రకాల యాంగిల్స్లో చూసి ఉంటాం, కానీ ఇప్పుడు నెట్కెక్కిన ఫోటోని మాత్రం చూసి ఉండం. ఇదంతా బాగానే ఉన్నా ఆఫ్ స్క్రీన్లో ప్రభాస్ కూడా మనలానే ఉన్నాడు చూడండంటూ సోషల్ మీడియాలోకి ఎక్కేసిన ఓ ఫోటో ఇప్పుడు వైరల్గా మారింది. ఆ వార్తలో prabhas aadhaar card దర్శనమిస్తోంది. ఇప్పటికే అందంగా ఉండడం అంటే ఫేస్బుక్ ఫోటోలో అందంగా కనిపించడం కాదు, ఆధార్ కార్డులో కూడా అందంగా కనిపించడం అంటూ వచ్చే జోకులు చూసే ఉంటారు. ఇప్పుడు ఈ ఫోటో చూసినా అదే రకంగా కనిపిస్తూ నవ్వు పుట్టిస్తోంది. బాహుబలి అయినా మరే సూపర్ హీరో అయినా ఆధార్ కెమెరా ముందుకొచ్చాక ఇలా ఉండాల్సిందే అంటూ పోస్ట్ చేసిన ఫోటో నెటిజన్లని విపరీతంగా నవ్విస్తోంది. అయితే సోషల్ మీడియాలో వచ్చిన prabhas aadhaar card అసలైనదా కాదా అనేది అనుమానాస్పదమే. ఎందుకంటే ఆధార్ కార్డ్ ఈ మధ్యనే కొత్తగా వచ్చిందేం కాదు, కనీసం ఒక ఆరేళ్లకు ముందే వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం లేటెస్ట్ లుక్కి దగ్గరగా ఉంది. ఎవరో నవ్వుకోవడానికి చేసిన ప్రయత్నం కూడా కావచ్చు. ఏదేమైనా prabhas aadhaar card పేరిట వచ్చేసిన ఈ కార్డ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయిందనే చెప్పాలి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.